సాయంకాల పూట 5ంటికి జ్యూస్ తాగి 6, 6:30 కల్లా నానపెట్టిన ఎండు విత్తనాలు, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ లాంటి డిన్నర్లో తినేయండి. ఇట్లా మార్నింగ్ ఈవినింగ్ 70% రా ఫుడ్ తినేయండి. ఇది ఇమ్యూనిటీని రాంగ్ డైరెక్షన్లో మానిచ్చి సరైన డైరెక్షన్లో పనిచేయడానికి బెస్ట్ డైట్ ప్లాన్. దీనితో పాటు రోజు కాస్త ఆయిల్ రాసుకుని తెల్ల మచ్చలున్న చోట ఎండలో ఎక్కువ కూర్చోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మంచి చర్మం త్వరలో తయారవటానికి, ఈ సమస్య తగ్గటానికి మంచి అవకాశం, న్యాచురల్ మార్గం ఇది. చాలామంది తెల్ల మచ్చలు, బొల్లి మచ్చలతో బాధపడుతుంటారు. ఇది ఆటోఇమ్యూన్ డిజార్డర్. ఇది తగ్గటానికి ఆలస్యం అవుతుంది, కానీ న్యాచురల్గా తగ్గించుకోవటానికి మనం ఏం చేయాలంటే ప్రతిరోజు ఉదయం సాయంకాలం న్యాచురల్ ఫుడ్ తినే ప్రయత్నం చేయండి. అంటే ప్రకృతి సిద్ధమైన ఆహారాలు, న్యాచురల్ ఫుడ్స్ తింటే ఇమ్యూనిటీ రాంగ్ న్యాచురల్ ఫుడ్స్ తింటే ఇమ్యూనిటీ రాంగ్ డైరెక్షన్లో మన మీద దాడి చేయకుండా మళ్ళీ నార్మల్ అవటానికి న్యాచురల్ ఫుడ్. ఉదయం వెజిటబుల్ జ్యూస్ తాగేసి ఒక గంట గడిచాక మొలకలు, పళ్ళు బ్రేక్ఫాస్ట్లో తీసుకోండి. మధ్యాహ్నం ఉడికిన ఆహారం తినొచ్చు, మీ ఇష్టమైంది. సాయంకాలం పూట 5ంటికి జ్యూస్ తాగి 6, 6:30 కల్లా నానపెట్టిన ఎండు విత్తనాలు, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ లాంటి డిన్నర్లో తినేయండి. ఇట్లా మార్నింగ్ ఈవినింగ్ 70% రా ఫుడ్ తినేయండి. ఇది ఇమ్యూనిటీని రాంగ్ డైరెక్షన్లో మానిచ్చి సరైన డైరెక్షన్లో పనిచేయడానికి బెస్ట్ డైట్ ప్లాన్. దీనితో పాటు రోజు కాస్త ఆయిల్ రాసుకుని తెల్ల మచ్చలున్న చోట ఎండలో ఎక్కువ కూర్చోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మంచి చర్మం త్వరలో తయారవటానికి, ఈ సమస్య తగ్గటానికి మంచి అవకాశం, న్యాచురల్ మార్గం ఇది. చాలామంది తెల్ల మచ్చలు, బొల్లి మచ్చలతో బాధపడుతుంటారు. ఇది ఆటోఇమ్యూన్ డిజార్డర్. ఇది తగ్గటానికి ఆలస్యం అవుతుంది, కానీ న్యాచురల్గా తగ్గించుకోవటానికి మనం ఏం చేయాలంటే ప్రతిరోజు ఉదయం సాయంకాలం న్యాచురల్ ఫుడ్ తినే ప్రయత్నం చేయండి. అంటే ప్రకృతి సిద్ధమైన ఆహారాలు, న్యాచురల్ ఫుడ్స్ తింటే ఇమ్యూనిటీ రాంగ్ డైరెక్షన్లో మన మీద దాడి చేయకుండా మళ్ళీ నార్మల్ అవటానికి న్యాచురల్ ఫుడ్. ఉదయం వెజిటబుల్ జ్యూస్ తాగేసి ఒక గంట గడిచాక మొలకలు, పళ్ళు బ్రేక్ఫాస్ట్లో తీసుకోండి. మధ్యాహ్నం ఉడికిన ఆహారం తినొచ్చు, మీ ఇష్టమైంది. సాయంకాలం పూట 5ంటికి జ్యూస్ తాగి 6, 6:30 కల్లా నానపెట్టిన ఎండు విత్తనాలు, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ లాంటి డిన్నర్లో తినేయండి. ఇట్లా మార్నింగ్ ఈవినింగ్ 70% రా ఫుడ్ తినేయండి. ఇది ఇమ్యూనిటీని రాంగ్ డైరెక్షన్లో మానిచ్చి సరైన డైరెక్షన్లో పనిచేయడానికి బెస్ట్ డైట్ ప్లాన్. దీనితో పాటు రోజు కాస్త ఆయిల్ రాసుకుని తెల్ల మచ్చలున్న చోట ఎండలో ఎక్కువ కూర్చోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మంచి చర్మం త్వరలో తయారవటానికి, ఈ సమస్య తగ్గటానికి మంచి అవకాశం, న్యాచురల్ మార్గం ఇది. చాలామంది తెల్ల మచ్చలు, బొల్లి మచ్చలతో బాధపడుతుంటారు. ఇది ఆటోఇమ్యూన్ డిజార్డర్. ఇది తగ్గటానికి ఆలస్యం అవుతుంది, కానీ న్యాచురల్గా తగ్గించుకోవటానికి మనం ఏం చేయాలంటే ప్రతిరోజు ఉదయం సాయంకాలం న్యాచురల్ ఫుడ్ తినే ప్రయత్నం చేయండి. అంటే ప్రకృతి సిద్ధమైన ఆహారాలు, న్యాచురల్ ఫుడ్స్ తింటే ఇమ్యూనిటీ రాంగ్ డైరెక్షన్లో మన మీద దాడి చేయకుండా మళ్ళీ నార్మల్ అవటానికి న్యాచురల్ ఫుడ్. ఉదయం వెజిటబుల్ జ్యూస్ తాగేసి ఒక గంట గడిచాక మొలకలు, పళ్ళు బ్రేక్ఫాస్ట్లో తీసుకోండి. మధ్యాహ్నం ఉడికిన ఆహారం తినొచ్చు, మీ ఇష్టమైంది. సాయంకాలం పూట 5ంటికి జ్యూస్ తాగి 6, 6:30 కల్లా నానపెట్టిన ఎండు విత్తనాలు, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ లాంటి డిన్నర్లో తినేయండి. ఇట్లా మార్నింగ్ ఈవినింగ్ 70% రా ఫుడ్ తినేయండి.
ఇది ఇమ్యూనిటీని రాంగ్ డైరెక్షన్లో మానిచ్చి సరైన డైరెక్షన్లో పనిచేయడానికి బెస్ట్ డైట్ ప్లాన్. దీనితో పాటు రోజు కాస్త ఆయిల్ రాసుకుని తెల్ల మచ్చలున్న చోట ఎండలో ఎక్కువ కూర్చోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మంచి చర్మం త్వరలో తయారవటానికి, ఈ సమస్య తగ్గటానికి మంచి అవకాశం, న్యాచురల్ మార్గం ఇది. చాలామంది తెల్ల మచ్చలు, బొల్లి మచ్చలతో బాధపడుతుంటారు. ఇది ఆటోఇమ్యూన్ డిజార్డర్. ఇది తగ్గటానికి ఆలస్యం అవుతుంది, కానీ న్యాచురల్గా తగ్గించుకోవటానికి మనం ఏం చేయాలంటే ప్రతిరోజు ఉదయం సాయంకాలం న్యాచురల్ ఫుడ్ తినే ప్రయత్నం చేయండి. అంటే ప్రకృతి సిద్ధమైన ఆహారాలు, న్యాచురల్ ఫుడ్స్ తింటే ఇమ్యూనిటీ రాంగ్ డైరెక్షన్లో మన మీద దాడి చేయకుండా మళ్ళీ నార్మల్ అవటానికి న్యాచురల్ ఫుడ్. ఉదయం వెజిటబుల్ జ్యూస్ తాగేసి ఒక గంట గడిచాక మొలకలు, పళ్ళు బ్రేక్ఫాస్ట్లో తీసుకోండి. మధ్యాహ్నం ఉడికిన ఆహారం తినొచ్చు, మీ ఇష్టమైంది. సాయంకాలం పూట 5ంటికి జ్యూస్ తాగి 6, 6:30 కల్లా నానపెట్టిన ఎండు విత్తనాలు, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ లాంటి డిన్నర్లో తినేయండి. ఇట్లా మార్నింగ్ ఈవినింగ్ 70% రా ఫుడ్ తినేయండి. ఇది ఇమ్యూనిటీని రాంగ్ డైరెక్షన్లో మానిచ్చి సరైన డైరెక్షన్లో పనిచేయడానికి బెస్ట్ డైట్ ప్లాన్. దీనితో పాటు రోజు కాస్త ఆయిల్ రాసుకుని తెల్ల మచ్చలున్న చోట ఎండలో ఎక్కువ కూర్చోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మంచి చర్మం త్వరలో తయారవటానికి, ఈ సమస్య తగ్గటానికి మంచి అవకాశం, న్యాచురల్ మార్గం ఇది. చాలామంది తెల్ల మచ్చలు, బొల్లి మచ్చలతో బాధపడుతుంటారు. ఇది ఆటోఇమ్యూన్ డిజార్డర్. ఇది తగ్గటానికి ఆలస్యం అవుతుంది, కానీ న్యాచురల్గా తగ్గించుకోవటానికి మనం ఏం చేయాలంటే ప్రతిరోజు ఉదయం సాయంకాలం న్యాచురల్ ఫుడ్ తినే ప్రయత్నం చేయండి. అంటే ప్రకృతి సిద్ధమైన ఆహారాలు, న్యాచురల్ ఫుడ్స్ తింటే ఇమ్యూనిటీ రాంగ్ డైరెక్షన్లో మన మీద దాడి చేయకుండా మళ్ళీ నార్మల్ అవటానికి న్యాచురల్ ఫుడ్. ఉదయం వెజిటబుల్ జ్యూస్ తాగేసి ఒక గంట గడిచాక మొలకలు, పళ్ళు బ్రేక్ఫాస్ట్లో తీసుకోండి. మధ్యాహ్నం ఉడికిన ఆహారం తినొచ్చు, మీ ఇష్టమైంది. సాయంకాలం పూట 5ంటికి జ్యూస్ తాగి 6, 6:30 కల్లా నానపెట్టిన ఎండు విత్తనాలు, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ లాంటి డిన్నర్లో తినేయండి. ఇట్లా మార్నింగ్ ఈవినింగ్ 70% రా ఫుడ్ తినేయండి. ఇది ఇమ్యూనిటీని రాంగ్ డైరెక్షన్లో మానిచ్చి సరైన డైరెక్షన్లో పనిచేయడానికి బెస్ట్ డైట్ ప్లాన్. దీనితో పాటు రోజు కాస్త ఆయిల్ రాసుకుని తెల్ల మచ్చలున్న చోట ఎండలో ఎక్కువ కూర్చోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మంచి చర్మం త్వరలో తయారవటానికి, ఈ సమస్య తగ్గటానికి మంచి అవకాశం, న్యాచురల్ మార్గం ఇది. చాలామంది తెల్ల మచ్చలు, బొల్లి మచ్చలతో బాధపడుతుంటారు. ఇది ఆటోఇమ్యూన్ డిజార్డర్. ఇది తగ్గటానికి ఆలస్యం అవుతుంది, కానీ న్యాచురల్గా తగ్గించుకోవటానికి మనం ఏం చేయాలంటే ప్రతిరోజు ఉదయం సాయంకాలం న్యాచురల్ ఫుడ్ తినే ప్రయత్నం చేయండి. అంటే ప్రకృతి సిద్ధమైన ఆహారాలు, న్యాచురల్ ఫుడ్స్ తింటే ఇమ్యూనిటీ రాంగ్ డైరెక్షన్లో మన మీద దాడి చేయకుండా మళ్ళీ నార్మల్ అవటానికి న్యాచురల్ ఫుడ్. ఉదయం వెజిటబుల్ జ్యూస్ తాగేసి ఒక గంట గడిచాక మొలకలు, పళ్ళు బ్రేక్ఫాస్ట్లో తీసుకోండి. మధ్యాహ్నం ఉడికిన ఆహారం తినొచ్చు, మీ ఇష్టమైంది. సాయంకాలం పూట 5ంటికి జ్యూస్ తాగి 6, 6:30 కల్లా నానపెట్టిన ఎండు విత్తనాలు, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ లాంటి డిన్నర్లో తినేయండి. ఇట్లా మార్నింగ్ ఈవినింగ్ 70% రా ఫుడ్ తినేయండి. ఇది ఇమ్యూనిటీని రాంగ్ డైరెక్షన్లో మానిచ్చి సరైన డైరెక్షన్లో పనిచేయడానికి బెస్ట్ డైట్ ప్లాన్. దీనితో పాటు రోజు కాస్త ఆయిల్ రాసుకుని తెల్ల మచ్చలున్న చోట ఎండలో ఎక్కువ కూర్చోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మంచి చర్మం త్వరలో తయారవటానికి, ఈ సమస్య తగ్గటానికి మంచి అవకాశం, న్యాచురల్ మార్గం ఇది. చాలామంది తెల్ల మచ్చలు, బొల్లి మచ్చలతో బాధపడుతుంటారు. ఇది ఆటోఇమ్యూన్ డిజార్డర్. ఇది తగ్గటానికి ఆలస్యం అవుతుంది, కానీ న్యాచురల్గా తగ్గించుకోవటానికి మనం ఏం చేయాలంటే ప్రతిరోజు ఉదయం సాయంకాలం న్యాచురల్ ఫుడ్ తినే ప్రయత్నం చేయండి. అంటే ప్రకృతి సిద్ధమైన ఆహారాలు, న్యాచురల్ ఫుడ్స్ తింటే ఇమ్యూనిటీ రాంగ్ డైరెక్షన్లో మన మీద దాడి చేయకుండా మళ్ళీ నార్మల్ అవటానికి న్యాచురల్ ఫుడ్. ఉదయం వెజిటబుల్ జ్యూస్ తాగేసి ఒక గంట గడిచాక మొలకలు, పళ్ళు బ్రేక్ఫాస్ట్లో తీసుకోండి. మధ్యాహ్నం ఉడికిన ఆహారం తినొచ్చు, మీ ఇష్టమైంది. సాయంకాలం పూట 5ంటికి జ్యూస్ తాగి 6, 6:30 కల్లా నానపెట్టిన ఎండు విత్తనాలు, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ లాంటి డిన్నర్లో తినేయండి. ఇట్లా మార్నింగ్ ఈవినింగ్ 70% రా ఫుడ్ తినేయండి. ఇది ఇమ్యూనిటీని రాంగ్ డైరెక్షన్లో మానిచ్చి సరైన డైరెక్షన్లో పనిచేయడానికి బెస్ట్ డైట్ ప్లాన్. దీనితో పాటు రోజు కాస్త ఆయిల్ రాసుకుని తెల్ల మచ్చలున్న చోట ఎండలో ఎక్కువ కూర్చోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మంచి చర్మం త్వరలో తయారవటానికి, ఈ సమస్య తగ్గటానికి మంచి అవకాశం, న్యాచురల్ మార్గం ఇది. చాలామంది తెల్ల మచ్చలు, బొల్లి మచ్చలతో బాధపడుతుంటారు. ఇది ఆటోఇమ్యూన్ డిజార్డర్. ఇది తగ్గటానికి ఆలస్యం అవుతుంది, కానీ న్యాచురల్గా తగ్గించుకోవటానికి మనం ఏం చేయాలంటే ప్రతిరోజు ఉదయం సాయంకాలం న్యాచురల్ ఫుడ్ తినే ప్రయత్నం చేయండి. అంటే ప్రకృతి సిద్ధమైన ఆహారాలు, న్యాచురల్ ఫుడ్స్ తింటే ఇమ్యూనిటీ రాంగ్ డైరెక్షన్లో మన మీద దాడి చేయకుండా మళ్ళీ నార్మల్ అవటానికి న్యాచురల్ ఫుడ్. ఉదయం వెజిటబుల్ జ్యూస్ తాగేసి ఒక గంట గడిచాక మొలకలు, పళ్ళు బ్రేక్ఫాస్ట్లో తీసుకోండి. మధ్యాహ్నం ఉడికిన ఆహారం తినొచ్చు, మీ ఇష్టమైంది. సాయంకాలం పూట 5ంటికి జ్యూస్ తాగి 6, 6:30 కల్లా నానపెట్టిన ఎండు విత్తనాలు, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ లాంటి డిన్నర్లో తినేయండి. ఇట్లా మార్నింగ్ ఈవినింగ్ 70% రా ఫుడ్ తినేయండి. ఇది ఇమ్యూనిటీని రాంగ్ డైరెక్షన్లో మానిచ్చి సరైన డైరెక్షన్లో పనిచేయడానికి బెస్ట్ డైట్ ప్లాన్. దీనితో పాటు రోజు కాస్త ఆయిల్ రాసుకుని తెల్ల మచ్చలున్న చోట ఎండలో ఎక్కువ కూర్చోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మంచి చర్మం త్వరలో తయారవటానికి, ఈ సమస్య తగ్గటానికి మంచి అవకాశం, న్యాచురల్ మార్గం ఇది. చాలామంది తెల్ల మచ్చలు, బొల్లి మచ్చలతో బాధపడుతుంటారు. ఇది ఆటోఇమ్యూన్ డిజార్డర్. ఇది తగ్గటానికి ఆలస్యం అవుతుంది, కానీ న్యాచురల్గా తగ్గించుకోవటానికి మనం ఏం చేయాలంటే ప్రతిరోజు ఉదయం సాయంకాలం న్యాచురల్ ఫుడ్ తినే ప్రయత్నం చేయండి. అంటే ప్రకృతి సిద్ధమైన ఆహారాలు, న్యాచురల్ ఫుడ్స్ తింటే ఇమ్యూనిటీ రాంగ్ డైరెక్షన్లో మన మీద దాడి చేయకుండా మళ్ళీ నార్మల్ అవటానికి న్యాచురల్ ఫుడ్. ఉదయం వెజిటబుల్ జ్యూస్ తాగేసి ఒక గంట గడిచాక మొలకలు, పళ్ళు బ్రేక్ఫాస్ట్లో తీసుకోండి. మధ్యాహ్నం ఉడికిన ఆహారం తినొచ్చు, మీ ఇష్టమైంది. సాయంకాలం పూట 5ంటికి జ్యూస్ తాగి 6, 6:30 కల్లా నానపెట్టిన ఎండు విత్తనాలు, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ లాంటి డిన్నర్లో తినేయండి. ఇట్లా మార్నింగ్ ఈవినింగ్ 70% రా ఫుడ్ తినేయండి. ఇది ఇమ్యూనిటీని రాంగ్ డైరెక్షన్లో మానిచ్చి సరైన డైరెక్షన్లో పనిచేయడానికి బెస్ట్ డైట్ ప్లాన్. దీనితో పాటు రోజు కాస్త ఆయిల్ రాసుకుని తెల్ల మచ్చలున్న చోట ఎండలో ఎక్కువ కూర్చోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మంచి చర్మం త్వరలో తయారవటానికి, ఈ సమస్య తగ్గటానికి మంచి అవకాశం, న్యాచురల్ మార్గం ఇది.
చాలామంది తెల్ల మచ్చలు బొల్లి మచ్చలతో బాధపడుతుంటారు. ఇది ఆటోఇమ్యూన్ డిజార్డర్. ఇది తగ్గటానికి ఆలస్యం అవుతుంది, కానీ న్యాచురల్గా తగ్గించుకోవటానికి మనం ఏం చేయాలంటే ప్రతిరోజు ఉదయం సాయంకాలం న్యాచురల్ ఫుడ్ తినే ప్రయత్నం చేయండి. అంటే ప్రకృతి సిద్ధమైన ఆహారాలు, న్యాచురల్ ఫుడ్స్ తింటే ఇమ్యూనిటీ రాంగ్ డైరెక్షన్లో మన మీద దాడి చేయకుండా మళ్ళీ నార్మల్ అవటానికి న్యాచురల్ ఫుడ్. ఉదయం వెజిటబుల్ జ్యూస్ తాగేసి ఒక గంట గడిచాక మొలకలు పళ్ళు బ్రేక్ఫాస్ట్లో తీసుకోండి. మధ్యాహ్నం ఉడికిన ఆహారం తినొచ్చు, మీ ఇష్టమైంది. సాయంకాలం పూట 5ంటికి జ్యూస్ తాగి